ఎందుకంటే దాంట్లో వెంటనే అది రద్దు చేయమని చెప్పాల కోర్టు, అది అట్లా ఇవ్వండి అంది.
హ్మ్.
ఒకవేళ అది వచ్చి ఇట్లా వచ్చింది అనుకోండి, అప్పుడు వీళ్ళు కోర్టులకు వెళ్తారు, అది మొత్తం రీకౌంటింగ్ చేయమంటారు.
హ్మ్. అవును. హ్మ్.
అందుకని వీళ్ళు ఇప్పుడు భయపడుతోంది అనమాట.
హ్మ్. అంటే ఎన్నికల సంఘానికి అభ్యంతరం ఏంటి? సుప్రీంకోర్టు చెప్పినా సరే ఇంకా?
అదే తెలియదు. అంటే ఎన్నికల సంఘం చెప్పాలి, ఎన్నికల సంఘానికి ఏమో పైనుంచి వచ్చిన స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్ ఇదట, మాక్ పోలింగ్ పెట్టమని.
హ్మ్. హ్మ్. మాక్ పోలింగ్ ద్వారా తేల్చేయండి. హ్మ్. హ్మ్.
మాక్ పోలింగ్ అనేది అసలు తేల్చడానికి ఎందుకు అవుతుంది? ఓ రకంగా చెప్పాలంటే అప్పట్లో పొలిటీషియన్లకు మీరు అందరూ వచ్చి దమ్ముంటే హ్యాక్ చేయండి అని చెప్పి చూపించినట్టే ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతేగాని ఆల్రెడీ కౌంట్ అయిన దాంట్లో వీవీప్యాట్ ఈవీఎం మ్యాచ్ అయిందా లేదా.
హ్మ్.
ఇప్పుడు మొన్న ఏడీఆర్ ఎవరైతే వాళ్ళు రిపోర్ట్ ఉందో వాళ్ళు చెప్తున్నటువంటిది ఏంటి, 12.5% తేడా వచ్చింది దేశవ్యాప్తంగా అని.
హ్మ్.
ఇప్పుడు నేను పరకాల ప్రభాకర్ చెప్పింది కూడా అదే, 79 నియోజకవర్గాల్లో 12.5% దాకా తేడా వచ్చింది అన్నటువంటి.
హ్మ్. హుహు. హ్మ్. హ్మ్.
అది నిజమో కాదో ఎన్నికల సంఘం నోరు మీద పట్ల అది మెదపాలా.
హ్మ్. హ్మ్.
రెండోది వాళ్ళు చెప్తున్న దాంట్లో నాకు ఒక తేడా కనబడుతుంది.
హ్మ్.
వాళ్ళు ఏమంటారంటే మొదటి రోజున పోలింగ్ అయిన రోజు సాయంత్రం పోలింగ్కి 3 రోజుల తర్వాత ఫైనల్ రిపోర్ట్ ఇచ్చిన దానికి తేడా వచ్చిన 79 నియోజకవర్గాలు అయితే ఉన్నాయో ఆ 79 నియోజకవర్గాల్లోనే గెలుపోటములు మారినాయి అంటారు వాళ్ళు.
హ్మ్. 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 హుహు. ఓకే. హ్మ్.
అంటే సంఖ్య ఎట్లా మారిపోయింది?